జై జగన్నాథ్ అందరికీ. మేము ఇప్పుడు ఎక్కడికి పోతున్నామంటే మా ఫ్రెండ్ అది ఏముంటారా బట్టలు అనేది తీసిండు, ఐరన్ ఇచ్చేదానికి. ఐరన్ ఇచ్చి అట్లా పోయి కొంచెం టిఫిన్ చేసి మళ్ళీ భలే ఉన్నారని బట్టల మూట తీస్తుండు. అరే ఇది ఏం కార్రా?
ఇది BMW.
BMW. BMW మీద
బట్టలు
ఈ మూట ఇచ్చేదానికి పోతున్నాం.
అది ఏమంటారు?
భలే ఉన్నావురా. మలుపు ఇంకేంది ఇక. గొట్లు మంచిగా ఉన్నాయిరా మన. ఇది అయ్యప్పది, ఆ హోమం కాలుస్తారు కదా, అందులో నుంచి తీసి ఇచ్చారు. ఎప్పుడు ఇవ్వాలి మళ్ళీ అది?
ఎంత ఒకటి?
సేమ్ ఉన్నాయి, అలాగ అలాగ ఉన్నాయి.
లేదు, అలాగ మొత్తం అంటే డ్రెస్ పిక్చులు ఏమంటున్నారు? టీ షర్ట్
టీ షర్ట్ కూడా సేమా? 21 ఉన్నాయి మొత్తం. 21 ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే నిన్న ఒక టిఫిన్ సెంటర్కి వెళ్ళినాం. అయితే టిఫిన్ అయిపోయి ముంగట పోతే ఆయన ఏమన్నాడు అంటే, అన్న రేపు రండి అన్న మార్నింగ్ మంచి దోశ వేసిస్తా మీకు అని అన్నాడు. అందుకే ఆయన దగ్గరికి పోతున్నాం మళ్ళీ. ఇప్పుడు టిఫిన్ సెంటర్ ఇక్కడనే కానీ ఇక్కడ మొత్తం రోడ్ అంతా బ్లాక్ చేసేసారు, అంటే తవ్వేసారు. అందుకే మళ్ళీ ముంగట నుంచి వెళ్తున్నాం.
మరి ఆ రూమ్లో చేసే ఐరన్ బాక్స్ తోటి ముడతలు పడుతుంది కానీ ఇది చేసేదాంతో ఖరాబ్ కాదు కదా కొంచెం.
మన ఐరన్ బాక్స్ ఎట్లా అని అంటే అది వెయిట్ ఎక్కువ ఉండదు కదరా, వెయిట్ ఉండదు కాబట్టి అది కరెక్ట్ అంటే ముడత కరెక్ట్ పోదు. ఇదైంది అనుకో ఎగ్జాక్ట్ వెళ్ళిపోతుంది, అంటే మొత్తం కొత్త షర్ట్ ఎట్లుంటుందో అట్లుంటుంది.
కొన్ని చెట్లు దగ్గర
ఖరాబ్ కావరు అసలే, నీట్గానే ఉంటాయి. వచ్చేసినాం హోటల్కి, ఆ ముంగట ఉంది ఆ టీ పాయింట్ వెనుక. నిన్న ఇగో ఈ అన్ననే మనకు చెప్పింది, అన్న మంచి బటర్ దోశ ఇస్తాను, అందుకే మళ్ళీ వచ్చినాం ఇక్కడికి. మాది స్టార్ట్ చేసి నిన్న చెప్పిన దోశ.
మీ అన్న ఒకసారి నాకు లైవ్ లొకేషన్ పంపి. నాకు.
హలో, చెప్పరా. చేసిన మాట్లాడతాను.
అరే చూడు ఒకసారి ఎట్లుందో. ఎంత మస్తుంది చూసారా, మీరు కూడా వచ్చింది. ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇయాననే వేసి ఇచ్చేది. వచ్చేసింది దోశ. తిని చూడు ఎట్లుందో చెప్పు ఒకసారి, రివ్యూ అయిపోవాలి. పర్లేదా? ఖచ్చితంగా మీరు కూడా ఈ విజిట్ చేసి, లంగర్హౌస్లో ఉంది, లంగర్హౌస్లో అందరు తిన్నారు. ఇక్కడ ఈ రోడ్ నుంచి రావాలి. టిఫిన్ తిన్నాం, వెళ్ళిపోతున్నాం. అన్న thank you అన్న, మీరు కూడా రండి ఖచ్చితంగా తినడానికి. టిఫిన్ అయితే తినేసినాం. టిఫిన్ తర్వాత చాయ్ మస్తు కాబట్టి చాయ్ గురించి వేటకి వెళ్తున్నాం. ఎడ తాగుదాం చాయ్? పాల ప్యాకెట్ తీసుకొని ఇక రూమ్కి వెళ్తాం. రోజు బయట ఏం తాగాలి అట్లా చూస్తున్నాను. తీసుకుంటున్నాం మిల్క్ ప్యాకెట్. ఎంత అంకుల్? మీరు కూడా ఇట్లనే పెట్టుకోను పాల ప్యాకెట్. అరే అది చూపిరా పాల ప్యాకెట్ ఎట్లా పెట్టినావు? వాళ్ళు ఏముంటాయరా టెక్నిక్లు నీ దగ్గర.
అది మోటార్ గిదే కావచ్చు పోస్తుంది.
ఏదిరా?
ఇక్కడ ఒక ప్లేస్ ఉండే కదా.
ఆ పైపులు కట్ చేసిన, రూమ్ కట్ చేసిన. అంటే మా రూమ్ వస్తారా, సుమన్ వాళ్ళ రూమ్.
అరే నువ్వు తాగద్దురా చాయ్, దగ్గులేస్తుంది నీకు ఇంకా.
రెడీ వచ్చింది చాయ్. అయిపోయింది చాయ్ అయితే తాగేసినాం. ఇక మళ్ళీ ఎటన్నా పోతే మళ్ళీ వీడియో తీసి పెడతలే. ఇప్పటికైతే ఈ జాలిగా అక్కడ కారు ఉంది, మాది కారు తీసుకోవడానికి పోతున్నాం. ఇది మాత్రం నిజంగా కారే. నేను ఎక్కనా, నువ్వే తీస్తావు ఇక. సరే
ఇప్పుడైతే నిజమైన కారణం ఉన్నాం.
వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, బాయ్.